కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అని మన ఆచార్యులు రచించిన గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. కాకినాడ జీయర్ స్వామి గారి వారిగా పిలువబడే శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథం ఇది. మూడు వందల నలభై ఐదు నామాలు మనం చదువుకున్నాం, మిగిలినవి చదువుకుందాం. ఇక వాసుదేవుని అనగా కృష్ణుని రూపవర్ణన ప్రారంభిస్తున్నారు. మూడు వందల నలభై ఆరు పద్మి. పద్మం నిత్యం యస్య అస్తి ఇతి పద్మి. ఎప్పుడూ లీలగా పద్మము ధరించి ఉండువాడు. మూడు వందల నలభై ఏడు పద్మనిభేక్షణ. పద్మనిభం ఈక్షణం యస్య సహ పద్మనిభేక్షణ. ఆయన కనులు మనల్ని చూడ్డానికి కదిలాయంటే ఒక నిర్మలమైన కమలము చిన్నగా చలించినట్లు ఉంటుందిట. మూడు వందల నలభై ఎనిమిది పద్మనాభ. పద్మమివ నాభి యస్య సహ పద్మనాభ. పద్మము వంటి నాభి కలవాడు. నలభై ఎనిమిదవ నామం కూడా ఇదే. బ్రహ్మ ఉత్పత్తి స్థానమైన పద్మమును నాభిలో కలవాడు అని అక్కడ అర్థం. మూడు వందల నలభై తొమ్మిది అరవిందాక్ష. అరవింద ఇవాక్షిణి యస్య సహ అరవిందాక్ష. తామరల వలె అందమైన నేత్రములు కలవాడు. మూడు వందల యాభై పద్మగర్భ. పద్మేన గీర్ గీర్యతే స్వాంతః అవస్థాప్యతే ఇది పద్మగర్భ. తన వలె పరిమళించు ఆసన పద్మమున వసించువాడు. తనను ఉపాసించు వారి హృదయ కమలముల వసించువాడు. మూడు వందల యాభై ఒకటి శరీరభృత్. శరీరం స్వశరీరభూతం ఉపాసకం బిభర్తి పుష్ణాతీతి శరీరభృత్. ఇలా యోగుల హృదయ కమలములలో వారిని తన శరీరముగా ఉంచుకొని వారి ఉపాసనను పోషించువాడు. మహర్తి మహతీ వృద్ధి యస్య సహ మహర్తి. అట్టి యోగుల యోగక్షేమముల కొరకై అపారమైన బుద్ధి కలిగినవాడు, అపారమే విభూ విభూతి సమృద్ధి కలిగినవాడు. మూడు వందల యాభై మూడు వృద్ధ. వారల సమృద్ధి చేతనే తాను సమృద్ధుడైనవాడు. రెండు వందల డెబ్భై తొమ్మిదవ నామం ఇదే. సముద్రము వలె సమృద్ధుడు అని అక్కడ అర్థం. మూడు వందల యాభై నాలుగు వృద్ధాత్మ. వృద్ధ ఆత్మ యస్య సహ వృద్ధాత్మ. ఇంతటి గొప్పతనమును ఒక దేశమున ఏకదేశమున అనుకొనుటకు తగినంతటి పెరిగిన స్వభావము కలవాడు. మూడు వందల యాభై ఐదు మహాక్ష. మహాన్ అక్ష యస్య సహ మహాక్ష.
అక్షము అంటే ఇరుసు అని అర్థం. రథమునకు ఇరుసు మిక్కిలి ప్రధానము. అది లేనిచో రథము లేదు. స్వామి రథము గరుత్మంతుడు, అందుచే అక్ష అంటే గరుత్మంతుడు అని అర్థం. ఆ గొప్ప గరుత్మంతుని రథముగా వాహనముగా కలవాడు. మూడు వందల యాభై ఆరు గరుడధ్వజ. గరుడధ్వజ యస్య సహ గరుడధ్వజ, ఆ గరుడినే ధ్వజముగా కలవాడు. మూడు వందల యాభై ఏడు అతుల. న విద్యతే తులా యస్య సహ అతుల అంటే సాటి లేనివాడు. మూడు వందల యాభై ఎనిమిది శరభ. శృణాతీతి శరభ, తన మాట జవదాటిన వారిని శిక్షించువాడు. మూడు వందల యాభై తొమ్మిది భీమః. బిభ్యత్యస్మాదితి భీమః, హద్దు మీరిన వారిని శిక్షించును కనుక వారికి భయంకరుడు. తొమ్మిది వందల నలభై ఎనిమిదవ నామం కూడా ఇదే. తనను అనుభవించని వారికి భయంకరుడు అని అర్థం. మూడు వందల అరవై సమయజ్ఞ. సమయం జనాతీతి సమయజ్ఞ, ఏ కాలమున తన్ను తాను భక్తులకు ఇచ్చుకోవాలో ఎరిగినవాడు. తన్ను తాను భక్తులకు ఇచ్చుకోవాలో ఎరిగినవాడు. మూడు వందల అరవై ఒకటి హవిర్హరిహి. హవిహి హరతీతి హవిర్హరిహి, యాగమున హవిర్భాగములను స్వీకరించువాడు అని అర్థం. ఇదే నామాన్ని హవిహి అని హరిహి అని కూడా విడదీసి చెప్తారు. హవిహి అంటే సిరినిచ్చువాడు, హవిస్సుని పుచ్చుకొనువాడు అని అర్థం. ఏడు వందల మూడవ నామం కూడా ఇదే, కొనిపోబడినవాడు అని అక్కడ అర్థం. హరిహి అంటే హరతీతి హరిహి, విఘ్నములను పాపములను తొలగించువాడు. ఆరు వందల యాభై ఆరవ నామం కూడా ఇదే, గోవర్ధన పర్వతమున ఆ నామముతో ఉండువాడు అని అక్కడ అర్థం. శ్రీహపతిత్వము వివరించబోతున్నారు ఇక పైన. మూడు వందల అరవై రెండు సర్వలక్షణ లక్షణ్య. సర్వలక్షణ్యై సర్వలక్షణై లక్షణ్య సర్వలక్షణ లక్షణ్య. సాక్షాత్తుగా లక్ష్మీదేవి సదా ఆలింగనం చేసుకొని ఉంటుంది అని చెప్పడానికి తగిన అన్ని లక్షణములతోనూ నిండి ఉన్నవాడు. మూడు వందల అరవై మూడు లక్ష్మీవాన్. లక్ష్మీ అస్మిన్నస్తీతి లక్ష్మీవాన్ లక్ష్మీ, లక్ష్మితో సదా కూడి ఉండువాడు. మూడు వందల అరవై నాలుగు సమితింజయ. సమతిం జయతీతి సమితింజయ, ప్రకృతి ప్రభావముచే తాము తనకు దాసులము కామని తగవులాడు జీవులను లక్ష్మీదేవి ద్వారా జయించువాడు. అంటే ఇక్కడ పురుషకారం చెప్పబడుతోంది. మూడు వందల అరవై ఐదు విక్షర. విగత క్షర విక్షర, భక్తుల మీద ప్రీతి తగ్గకుండా ఉండేవాడు. మూడు వందల అరవై ఆరు రోహిత, ఎర్రని వర్ణము కలవాడు. జాయేత్ కమల గర్భావం దేవం లక్ష్మీపతిస్తతః అని ధ్యాన శ్లోకం. తామర పుష్పము యొక్క అంతర్భాగపు రంగు వంటి రంగు కలవాడు అని అర్థం. ఈ చతుర్యుగంలోని అవతారమూర్తుల వర్ణములు నల్లవి అయినట్లు ఒక్కొక్క చతుర్యుగంలోని అవతారమూర్తుల వర్ణములు ఒక్కొక్కలా ఉంటాయి. మూడు వందల అరవై ఏడు మార్గ, మృగ్యతే ఇతి మార్గ, ఉపాసకులచే వెతకబడువాడు. మూడు వందల తొంభై ఎనిమిదవ నామం కూడా ఇదే. అక్కడ మహర్షులచే వెతకబడువాడు అని రాముని పరంగా అర్థం. మూడు వందల అరవై ఎనిమిది హేతు అంటే ఇష్టసిద్ధికి కారణమైనవాడు. మూడు వందల అరవై తొమ్మిది దామోదర, దామాని ఉదరే యస్య సహ దామోదర, దామ అను మరొక పేరు గల సమస్త లోకములు ఉదరమందు కలవాడు కనుక దామోదరుడు. లేదా మహాభారత నిర్వచనం ప్రకారం దేవానాం సుఖ సంసిత్వ సంసిత్వాత్ దామో దామోదరం విదుహు, దామా దామోదరం విదుహు, దేవతలకు సుఖమును కలిగించువాడు అని చెప్పవచ్చు. లేదా విష్ణు పురాణం ప్రకారం తతస్థదామోదరతాం ప్రయ్యోదామ బంధనాత్, యశోద కట్టిన త్రాడుకు లోబడిన ఉదరము కలవాడని కూడా అర్థం చెప్పుకోవచ్చు. మూడు వందల డెబ్భై సహహ, సహతే ఇతి సహహ, యశోద చేసిన తర్జన భర్సనలను సహించినవాడు. మూడు వందల డెబ్భై ఒకటి మహీధర, మహ్యాహ ధరహ మహీధర, భూమిని ధరించినవాడు. మూడు వందల పంతొమ్మిదవ నామం కూడా ఇదే. భారమును తొలగించి భూమిని ధరించిన వాడనే పరశురామావతార పరంగా చెప్పబడింది అక్కడ. మూడు వందల డెబ్భై రెండు మహాభాగ, మహాన్ భాగ సౌభాగ్యం యస్య సహ మహాభాగ, పదహారు వేల ఎనిమిది మంది కన్యలు, ఉత్తమోత్తమ కన్యలు ఏరికోరి వరింపదగిన సౌభాగ్యం కలిగినవాడు. మూడు వందల డెబ్భై మూడు వేగవాన్, వేగ అస్య అస్తీతి వేగవాన్, మానవావతారంలో ఆటలాడినప్పుడు కూడా మిక్కిలి వేగము కలవాడు. అమితాసన, అమితం అసనం యస్య సహ అమితాసన, అపరిమితముగా ఇంద్రునికై ఉంచిన భోజ్య పదార్థములన్నింటినీ అతి వేగంగా, మూడు వందల డెబ్భై మూడు నామపరంగా కూడా వివరణ, అతి వేగంగా వాటన్నిటినీ భుజించినవాడు. మూడు వందల డెబ్భై ఐదు ఉద్భవ, ఉద్గత భవ యస్మాత్ సహ ఉద్భవ, తన బంధమును తలంచిన వారి సంసార బంధమును తొలగించువాడు. ఏడు వందల తొంభై ఆరో నామం కూడా ఇదే, సంసారం దాటినట్లుండువాడు అని ఇక్కడ అర్థం. మూడు వందల డెబ్భై ఆరు క్షోభణ, క్షోభయతీతి క్షోభణ, కలత పెట్టువాడు అనగా సృష్టికాలమున ఉత్పత్తి చేయువాడు. మూడు వందల డెబ్భై ఏడు దేవః దివ్యతి కిరీడతీతి దేవః. మాయ అనే పాశములో జీవులను బంధించి క్రీడించేవాడు. మూడు వందల డెబ్భై ఎనిమిది శ్రీగర్భ శ్రీహి గర్భ యస్య సహ శ్రీగర్భ. ఇలాంటి క్రీడతో లక్ష్మిని సంతసింపచేసి వృద్ధి పొందించువాడు. మూడు వందల డెబ్భై తొమ్మిది పరమేశ్వర పరమశ్చ అసౌ ఈశ్వరశ్చ పరమేశ్వర. లక్ష్మితో కూడి ఉండుట వలన తన పరమైశ్వర్యము సార్థకత నొందినవాడు. మూడు వందల ఎనభై కరణం క్రియతే ఇతి కరణం సాధనముగా ఉండువాడు. ఇతర సాధనములన్నీ ఆభాసములే కదా. మూడు వందల ఎనభై ఒకటి కారణం కారయతీతి కారణం. ఆయా కరణముల అంటే సాధనముల ఇంద్రియములచే ఆయా పనులను చేయించు దేవతగా కూడా ఉండువాడు. మూడు వందల ఎనభై రెండు కర్త కరోతీతి కర్త. జీవుడే కర్త, కానీ తమ క్రియల వలన జీవుడు ఎంతటి సుఖదుఖాలను అనుభవిస్తాడో వాత్సల్యం వలన అంతటి సుఖదుఖాలను తాను కూడా అనుభవిస్తాడు. వ్యసనేషు వ్యసనేషు మనుష్యాణం రుసంభవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి అని రామాయణంలో విసిద్ధమే కదా. అంటే ప్రజలలో ఎవరికి దుఃఖం కలిగినా కష్టం కలిగినా తాను మిక్కిలి దుఃఖించేవాడట. ఎవరింట్లో ఉత్సవం జరుగుతున్నా తాను మిక్కిలి సంతోషించేవాడట. మూడు వందల పదిహేడవ నామం కూడా కర్త అనే, నరికినవాడు అంటే కార్తవీర్యార్జున వీర్యార్జున పరంగా అక్కడ అర్థం. మూడు వందల ఎనభై మూడు వికర్త వికరోతీతి వికర్త. జీవుని సుఖదుఖములను చూచి ప్రేమతో తాను కూడా హర్ష దుఃఖములను పొంది వికరించువాడు అంటే వికారం పొందువాడు. మూడు వందల ఎనభై నాలుగు గహనః ఇట్లు విచిత్రమైన రీతిలో బుద్ధికి అగోచరంగా ఉండేవాడు. ఐదు వందల నలభై ఎనిమిదవ నామం కూడా ఇదే, చొరజాలకుండువాడు అని అక్కడ అర్థం, అంటే ప్రవేశింప సఖ్యము కానివాడు అని. మూడు వందల ఎనభై ఐదు గుహ గుహతీతి గుహ ఇట్లు లోకమంతను రక్షించువాడు. ఇక ధ్రువమూర్తిని చెప్పబోతున్నారు. మూడు వందల ఎనభై ఆరు వ్యవసాయ విశేషేణ అవసీయతే భజ్యతే జ్యోతిశ్చక్రం ఇది వ్యవసాయ. ధ్రువమూర్తిని అంటే నక్షత్రములకు ఆధారమైన ఆకాశమును శరీరంగా కలవాడు. అందుచేత తేజశ్చక్రాన్ని తనతో బంధించి ఉంచాడు. ఈ ధ్రువమూర్తిని సేవించుకుంటేనే ధ్రువుడు అక్కడ వెలుగుతున్నాడు.
మూడు వందల ఎనభై ఏడు వ్యవస్థాన వ్యవతిష్టతే అస్మిన్నితి వ్యవస్థాన. ధ్రువ నక్షత్ర చలనము కాలగమనానికి గుర్తు. అట్టి కాలము తనయందే స్థాపించబడి ఉండువాడు. మూడు వందల ఎనభై ఎనిమిది సంస్థాన సంతిష్టతే సమాప్యతే అస్మిన్నితి సంస్థాన. సమస్తమును తనయందే ముగించినట్లుండువాడు. మూడు వందల ఎనభై తొమ్మిది స్థానదః స్థానం దదాతీతి స్థానదః పరమస్థానమును ఇచ్చువాడు. మూడు వందల తొంభై ధ్రువ ధ్రువతి స్థిర ఇతీతి ధ్రువ. ధ్రువుని కూడా శాశ్వతము గావించినవాడు. తాను అనాది, కానీ ధ్రువుడు అర్వాచీనుడు, అంటే ప్రాచీనుడు కాదు, ఈ మధ్యవాడు అని అర్థం. అయినా తన స్థానమునిచ్చి తన వలె అతనిని శాశ్వతంగా చేసినవాడు. ఇక రామకథ ప్రారంభించబడుతోంది. అవతారం అవతారములన్నిట్లోనూ మిక్కిలి ఆహ్లాదాన్ని కలిగించేది రామావతారం. దీనికి మృత సంజీవిని అని పేరు. ఆ కథని ప్రారంభిస్తున్నారు ఇక పైన. మూడు వందల తొంభై ఒకటి పరార్దిహి పరారుద్ధిహి యస్య సహ పరర్దిహి. సర్వేశ్వరత్వము కన్నా ఉత్కృష్టమైన కళ్యాణగుణ సమృద్ధి కలవాడు. ఇదేంటి మరి ఇంత అతిశయమా? పరమపదనాథుని సర్వేశ్వరత్వము కన్నా ఆయన అవతారమైన రామునికి గల కళ్యాణగుణ సమృద్ధి గొప్పదని చెప్పడేంటి? అలా అనిపించవచ్చు. కానీ మనమేం చేస్తాం? యథార్థ దర్శనం కల వాల్మీకే అన్నాడా మాట. శ్రీమద్ రామాయణం బాలకాండ మొదటి సర్గలో విష్ణునాసదృశే వీర్యే సోమవత్ ప్రియదర్శన అని రాముని గుణములకు లోకంలోని ఉపమానాలను చెప్పడం జరిగింది. నిజానికి అవి ఉపమానాలుగా సరిపోవు. సోమవత్ ప్రియదర్శన, చంద్రుని వలె చక్కని దర్శనము కలవాడు. రాముని దర్శనంలో ఏదో ఒక లవలేశమే ఉంటుంది చంద్రునికి. కానీ ఉదాహరణకి ఆ చంద్రుణ్ణే ఎంచుకున్నారు, అందరికీ తెలిసినవాడు చంద్రుడే కనుక. అలాగే క్షమయా పృథివీ సమహ అన్నారు, ఓర్పు సహనములలో భూమి వంటివాడు అని. కానీ నిజానికి రాముని ఓర్పు సహనములతో పోలిస్తే భూమికి గల ఓర్పు సహనం ఎన్నో వంతు. ఇలా లౌకిక ఉపమానముల మధ్య విష్ణునా సదృశే వీర్యే అంటే అర్థమేంటి? విష్ణువు గుణములు కూడా రాముని గుణములలో ఏకదేశమా అన్నంతగా రాముని గుణములు ప్రకాశిస్తున్నాయి అని అర్థం. మూడు వందల తొంభై రెండు పరమస్పష్ట పరమశ్చ అసౌ స్పష్టశ్చ పరమస్పష్ట. తన పరత్వము స్పష్టముగా ప్రకాశించువాడు. రామాయణం యుద్ధకాండ నూట పద్నాలుగవ సర్గలో వ్యక్తమేష మహాయోగి పరమాత్మా సనాతన అని కదా అన్నారు.
మూడు వందల తొంభై మూడు తుష్ట తుష్యతీతి తుష్ట సంతుష్టుడు. పరత్వమును తోసిరాజని ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అంటూ దశరథ పుత్రత్వంలో మిక్కిలి సంతుష్టి చెందిన సుశీలుడు ఆయన. మూడు వందల తొంభై నాలుగు పుష్ట పుష్యతీతి పుష్ట అంటే పరిపూర్ణుడు. తమేవం గుణ సంపన్నం బాలకాండలో మొదటి సరిగ్గా ఇలాంటి అన్ని గుణములతో పూర్ణుడైన రాముని అని అంటుంది. మూడు వందల తొంభై ఐదు శుభేక్షణ శుభం ఈక్షణం యస్య సహ శుభేక్షణ శుభమైన దర్శనము కలవాడు. శుభ్రూరాయత తామ్రాక్ష అరణ్యకాండలో రెండవ సర్గ చక్కని కనుబొమ్మలు విశాలమైన ఎర్రని నేత్రములతో శుభేక్షణుడు అని అంటుంది. లేదా అరణ్యకాండ పదిహేడవ సర్గలో యస్య రామం న పశ్యేత్తు యంచ రామో న పశ్యతి నిందితః సవసే లోకే స్వాత్మాప్యేనం విగర్హతే అనే ఈ శ్లోకాన్ని కూడా మనం అనుసంధానం చేసుకోవచ్చు. మూడు వందల తొంభై ఆరు రామః రమ్యతే అస్మిన్నితి రామః రమింపచేయువాడు. రామో రమయితాం శ్రేష్ఠ అని అరణ్యకాండ యాభై మూడో సర్గలో మాటే. మూడు వందల తొంభై ఏడు విరామః విరమ్యతే అస్మిన్నితి విరామః తొలగించువాడు. వరాలిచ్చినవారు పుచ్చుకున్నవారు కూడా పాపం ఈయన యందు తమ అతిశయం ఫలించక తొలగిపోయారు. బ్రహ్మ స్వయంభూ చతురాననోవా అంటూ ఆంజనేయుడు సుందరకాండలో రావణుని ముందుగానే నీకు వరమిచ్చిన బ్రహ్మ నిన్ను కాపాడలేడు సుమా అని హెచ్చరించాడు. మూడు వందల తొంభై ఎనిమిది విరజో మార్గ విరజాః మార్గః యస్య సహ విరజో మార్గః నిర్దోషమైన మార్గములను ప్రదర్శించువాడు. జటాయువుకు చూపిన మార్గం అదే కదా. యాకదిర్యజ్ఞశీలానాం ఆహితాగ్నేశ్చ యాగతి అంటూ ఈ నామాన్నే రెండుగా చెప్తారు కొందరు. అప్పుడు విరత అంటే విరమించినవాడు, తండ్రి రాజ్యాన్ని ఉపేక్షించి అందుండి విరమించాడుగా. మార్గ మార్జ్య మార్గ్యతే ఇది మార్గ భరద్వాజ మహర్షి మొదలగు వారిచే వెతుకబడేవాడు. మూడు వందల అరవై ఏడవ నామం కూడా మార్గ అనే ఉపాసకులచే వెతుకబడేవాడు అని అక్కడ అర్థం. మూడు వందల తొంభై తొమ్మిది నేయ నేతుం అర్హ నేయ నియమింపతగినవాడు, తన వారికి అణిగి ఉండేవాడు. ఆజ్ఞప్తోహం తపస్విభిః అని మహర్షులచే ఆజ్ఞాపింపబడిన కింకరుడిగా ప్రవర్తించేవాడు.
నాలుగు వందల నామం నయః నీయంతే అస్మిన్నితి నయః అంటే ఆకర్షించువాడు. అలా అనిపించుకున్న మహర్షులే గర్భభూతాహ తపోధనాహ అంటూ ఆకర్షించబడి ఆశ్రయించారు. నాలుగు వందల ఒకటి అనయః నా నయః అనయః మృదుత్వము లేనివాడు, దుర్బుద్ధులకు రావణాదులకు మృదువు కానివాడు. లేదా నా అయహ అనయహ అని అనుకుంటే అయహ అంటే శుభ విషయము, లోకమున తాను తప్ప ఇతర శుభ విషయములు లేనివాడు. అరణ్యకాండలో ఋషులు అంటారు, హేతే వయం సర్వసమృద్ధ కామాహ ఏషామయన్నో భవితా ప్రశాస్తా. మాకు శుభకరములన్నీ అయిపోయాయి, ఏమీ కొరత లేదు, కారణం వాడు మాకు రక్షకుడుగా ఉన్నాడుగా. నాలుగు వందల రెండు వీరహ అజతీతి వీరహ శత్రువులు పారిపోవునట్లు చేయువాడు. ఆరు వందల అరవై నామం కూడా ఇదే, నిరసించువాడని అక్కడ అర్థం. నాలుగు వందల మూడు శక్తిమతాన్ శ్రేష్ఠ దేవాదులచే మిక్కిలి కొనియాడబడివాడు. నాలుగు వందల నాలుగు ధర్మ ధరతీతి ధర్మ ధర్మస్వరూపి. ధర్మాత్మా సతి సందశ్చ అనే లక్ష్మణుని శ్లోకమే రుజువు దీనికి. నాలుగు వందల ఐదు ధర్మ విదుత్తమ ధర్మవిత్సు ఉత్తమ ధర్మ విదుత్తమ. వశిష్ఠ వామదేవాదులందరూ ధర్మవిత్తులు, వారందరి సందేహములను ఈయన తీర్చేవాడట. నాలుగు వందల ఆరు వైకుంఠం వైకుంఠ వికుంఠానాం అయం వైకుంఠ సమస్తమును ఒకదానితో ఒకటి సంబంధము కలుగునట్లుగా చేయువాడు. రామమేవాను పశ్యంతః నాభ్యహింసన్ పరస్పరం అని. రాముని కాలంలో అందరూ రాముని చూస్తూ పరస్పర హింసలు లేవట. అందరికీ రామునితో సంబంధం ఉంది కదా, అందుక అందరికీ పరస్పర సంబంధం ఉన్నట్లేగా. నాలుగు వందల ఏడు పురుష పిపర్తి పాల యతీతి పురుష సమస్తమును పాలించేవాడు. పద్నాలుగవ నామం కూడా ఇదే, అధికముగా ఇచ్చువాడని అక్కడ చెప్పుకున్నాం. నాలుగు వందల ఎనిమిది ప్రాణ ప్రాణితి అస్మాత్ సర్వమితి ప్రాణ అందరూ జీవించినట్లు చేయువాడు. అరవై ఏడు మూడు వందల ఇరవై ఎనిమిది నామాలు కూడా ఇవే, ఉజ్జీవన హేతువు ప్రాణముగా ఉండువాడు అని అక్కడ చెప్పుకున్నాం. నాలుగు వందల తొమ్మిది ప్రాణదః ప్రాణాంతదాతీతి ప్రాణదః ప్రాణములను ఇచ్చువాడు. కనుకనే రామవిరహం వలన అపివృక్షాః పరిమ్లానాః వృక్షాలు కూడా వాడిపోయినాయి అన్నారు. అరవై ఆరు మూడు వందల ఇరవై ఎనిమిది తొమ్మిది వందల యాభై ఆరు నామాలు కూడా ఇవే. నిత్యసూరులకు బలమునిచ్చువాడు, సముద్రమదనమన దేవతలకు బలమునిచ్చువాడు, ఆత్మకోటికి ఉజ్జీవనమునిచ్చువాడు అని అక్కడ అర్థాలు.
నాలుగు వందల పది ప్రణమః. ప్రణమ ఇతీతి ప్రణమః. అందరినీ తన గుణములచే వంగ చేయువాడు. హృదయాన్యాన హృదయాన్యామందేవ అంటారు అరణ్యకాండలో. ఆయన గుణములు హృదయాన్ని తరచేసినట్లుంటాయట. నాలుగు వందల ఒక పదకొండు పృథుహు. ప్రదతే ఇతి పృథుహు, కీర్తిచే బలిసినవాడు. ఇక్కడ వరకు ఆ కాలం గురించి చెప్పి ఆ కాలంలో లేని మనందరి కొరకు మరొక పది నామాలు చెప్పి ముగిస్తున్నారు. నాలుగు వందల పన్నెండు హిరణ్యగర్భ. హిరణ్యస్య ధ్యాతృ హృదయస్య గర్భ హిరణ్యగర్భ. రమణీయంగా ఉంటాయి కనుక ధ్యానించే వారి హృదయాలు బంగారాలు, వాటి యందు ప్రకాశించేవాడు. డెబ్భై ఒకటవ నామం కూడా ఇదే, పరమపదమున వసించువాడని అక్కడ అర్థం. నాలుగు వందల పదమూడు శత్రుఘ్న. శత్రూన్ హంతీతి శత్రుఘ్న. రావణాదులను చంపినట్లు శబ్దాది విషయ విరోధులను తొలగించువాడు. నాలుగు వందల పద్నాలుగు వ్యాప్త. వ్యాప్నోతీతి వ్యాప్త, వ్యాపించినవాడు. బాలురు, వృద్ధులు, శత్రువులు, మిత్రులు, సేవకులు తేడా లేకుండా సమమైన వాత్సల్యం గలవాడు కనుక అంతటా వ్యాపించి ఉంటాడు. నాలుగు వందల పదిహేను వాయు. వాతీతి వాయు, తన భక్తులను చోటుకి ఉన్న చోటికి తానే ఏగువాడు. నాలుగు వందల పదహారు అధోక్షజ. అదహన క్షీయతే జాతు ఇతి అధోక్షజ. అందరి చేతను అనుభవించబడుతున్నను కొంచెము కూడా తగ్గనివాడు. నాలుగు వందల పదిహేడు ఋతుహు. రుచ్చతీతి ఋతుహు, కూడినవాడు, అందరకు ఉల్లాసకరమైన గుణములతో కూడినవాడు. నాలుగు వందల పద్దెనిమిది సుదర్శన. శోభనం దర్శనం యస్య సహా సుదర్శన. తన గుణములు ఎరుగని వారికి కూడా తన దర్శనమే శుభముగా కలవాడు. నాలుగు వందల పంతొమ్మిది కాలః. కలతే సంకలితం భవతి అస్మిన్నితి కాలః. సమస్త చరాచరములను తన యందు చేర్చుకునివాడు. నాలుగు వందల ఇరవై పరమేష్టి. పరమేతిష్టతీతి పరమేష్టి. రావణవధాదులు అవగానే పరమపదమందు వేంచేసి ఉండువాడు. నాలుగు వందల ఇరవై ఒకటి పరిగ్రహ. పరితః గ్రహ యస్య సహా పరిగ్రహ, పరిగ్రహించువాడు. తన సంబంధమును ఒందిన నొందినంత అనంత స్వల్ప కారణం చేత అయోధ్యలో చెట్టు, పుట్ట, చీమ, దోమలకు కూడా పరమపదమునిచ్చినవాడు కనుక సమగ్రంగా పరిగ్రహించువాడు. రామకృష్ణాది అవతారాల్లో అనేక కళ్యాణ గుణాలను ప్రదర్శించి అనేక మందిని తనకు దాసులుగా చేసుకున్నాడు స్వామి. అంతకు లొంగని వారిని తన పరాక్రమం చేత లొంగదీసుకున్నాడు. వారి సంఖ్య స్వల్పమే. ఆ రెండవతారములోనూ కారణము అవి త్రేతాద్వాపరయుగములు అవడం వలన సత్వగుణ సంపన్నుల సంఖ్య తగినంత ఉండేది.
కలియుగం వచ్చేసరికి ఆ సంఖ్య క్షీణించి కల్కి అవతారములో ఆయన శీలగుణములకు ఈడుపడి దాసులయ్యే వారి సంఖ్య తగ్గి ఆయన పరాక్రమణకు పరాక్రమమునకు గురి అయ్యే వారి సంఖ్య అధికము. అలాంటి కల్కి అవతారాన్ని వివరిస్తున్నారు ఇక మీదట. కల్కి అవతారం గురించి మళ్ళీ తర్వాత భాగంలో తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.